ఏమిటి ఏమిటి మూర్ఖత్వం? తమ్ముడు, వేర్లు పడదాం.
అన్నయ్య
ఈ నరకానికంటే అదే నయం. ఇల్లు వాకిలి ఆస్తి అంతా రెండు భాగాలుగా చేసేస్తాను.
తొందరపడకన్నయ్య.
No, it is decided.
ఏంటి ధైర్యంగా వచ్చేస్తున్నావు?
నాన్న ఊళ్ళో లేడుగా.
మరి వాడు రంగలేడా?
చిన్న మస్కా కొట్టాను, డబ్బులు ఇచ్చి సినిమా పంపించేశాను.
ఏంటి? ఓహో, వండర్ఫుల్ వండర్ఫుల్.
ఉండండి, ముందు పాలు తీసుకోండి. పాలు తీసుకోండి. అబ్బా ఉండండి, ఏథో న్యూసెన్స్. ఈ వేళప్పుడు ఎవడో పట్టుకోండి. ఏరా సినిమా పడలేదా?
ఏం సినిమా అమ్మగారు, ఒకటే జనం రచ్చను, టికెట్ దొరకలేదు.
టికెట్లు దొరకకపోతే బ్లాక్ లో కొనుక్కొని వెళ్ళకపోయావా?
బ్లాక్ లో కూడా దొరకలేదు అమ్మగారు. పైగా పోలీసు వాళ్ళును లాఠీ చార్జీను, ఒళ్ళంతా పప్పు అయిపోయింది. అమ్మా అమ్మా అమ్మగారు తల పగిలిపోతుంది, అని మాత్రం పడద్దు, మీకు పుణ్యం ఉంటది.
చావు కొట్టకపోయారు.
అమ్మా అమ్మా అమ్మా
మాత్ర ఉండిస్తాను. మాత్ర కావాలా? నీ పని చెప్తాను.
అమ్మో తల పగిలిపోతుంది అమ్మా.
ఇదిగో ఈ రెండు వేసుకో.
అబ్బా రెండోనండి
అవును వేసుకో, వెంటనే తగ్గిపోతుంది.
అమ్మా.
మెల్లిగా రంగలేస్తాడు.
ఇంకెక్కడ పిడుగుపడ్డా లేవడు.
ఏ
టికెట్లు దొరకలేదని తిరిగి వచ్చేశాడు. తలనొప్పిగా ఉందని మాత్రలు అడిగాడు. రెండు నిద్ర మాత్రలు ఇచ్చి పడుకోబెట్టేశాను. పైన పడి కొట్టినా లేవడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, నీ బుర్రని మ్యూజియంలో పెట్టాలో.
ఎంత నేత్రానందకరంగా ఉంది. నేను వేసిన ఒక చిన్న నిప్పురవ్వ ఇంత త్వరగా ఇంత బ్రహ్మాండంగా రాజుకుని దావానలమై కొంపని దయించేస్తోంది అంటే అబ్బా, నేడు కదా నా జన్మ చరితార్థమైంది. అమ్మాయి, చిన్నమ్మాయి.
మావయ్య, రామయ్య, ఇదేనా రావడం?
అవునమ్మా, నిన్ను చూడా నేను గాలి మళ్ళేసింది, ఉండలేక వచ్చేసాను.
రా లోపలికి వెళ్దాం.
పద.
నా కూతుర్ని కాదని అక్క చెల్లెల్ని తెచ్చుకున్నందుకు మహా బాగా కుదిరింది రోగం. అమ్మాయి ఇందుమతి, ఇందుమతి, అమ్మాయి ఇందుమతి.
ఓ మీరా బాబాయ్, రండి.
ఏమిటమ్మా నేను జ్ఞాపకం ఉన్నానా?
అదేమిటి బాబాయ్, బంధువులంత తేలిగ్గా మర్చిపోతావా?
భర్త తరపు బంధువుల్ని ఈ కాలంలో ఆదరించే వాళ్ళు చాలా తక్కువ మంది అమ్మా.
లోపలికి రండి.
ఈ హార్లిక్స్ గ్లాస్ చేత్తో పట్టు చెబుతున్నాను, తరతరాల నుంచి కలిసిమెలిసి ఉమ్మడిగా ఉన్న కుటుంబం మీది ఈ వేళ ఇలా రెండుగా చీలిపోయింది అంటే నా మనస్సు ఎంత బాధపడుతోందో.
కలిసి ఉండాలనే పట్టుదల కోరిక మన ఒక్కళ్ళకే ఉంటే ఏం లాభం, అవతల వాళ్ళకి కూడా ఉండాలి. అక్కే సంగతి నీకు తెలుసుగా, తన సుఖం తన లాభం తప్ప ఎదుటి వాళ్ళు మంచి కోరదు ఓర్చదు.
అవునవును, నాకు చెబుతావేమిటి, చిన్నప్పటి నుంచి తెలుసు దాని గుణం నాకు. ఏం చేస్తాం? అయ్యయ్యో, కొంప మునిగింది,
ఏమిటి ఏమైంది మాయా?
సిగరెట్లు అయిపోయాయి.
తెప్పిస్తాను.
కలిసి ఉండాలనే కోరిక ఇద్దరికి ఉండాలి కదా బాబాయ్. మా చెల్లెలికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, నేనేదో పెత్తనం చెలాయించి అంతా దోచుకు తింటున్నానని దాని అనుమానం. అటువంటప్పుడు ఎవరి దారిన వాళ్ళు ఉండటమే మంచిది.
ఎవరు అక్కడ ఈ మూల మొక్కలు తడపలేదు? రామలింగం గారే.
ఏడు సోమలింగం గారా?
అవును.
ఏమిటి ఇలాగొచ్చారు?
ఏం లేదు, చిన్న కోడలు చంద్రమతి మా వేలు విడిచిన మేనగోడలు కదా, ఆస్తి పెద్దది, కాస్త మేనేజ్మెంట్ చేసి పెట్టి మావయ్య అంటే సరే అన్నాను. ఇంతకీ మీరేమిటి?
పెదబాబు నాకు వేలు విడిచిన మేనల్లుడు, నన్ను మేనేజ్మెంట్ చేసి పెట్టమని కబురు పెడితే వచ్చాను.
మీరు ఆ ఎస్టేట్కి నేను ఈ ఎస్టేట్కి మేనేజర్లం అన్నమాట.
మళ్ళీ మేనేజర్లుగా ఇక్కడ కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది.
ఒరేయ్ కోడిగుడ్లు గుడ్డు కొట్టు.
కొట్టుగుడ్డు.
బావగారు, ఆ అమెరికా అబ్బాయి మీ దగ్గర ఉన్నట్టేనా?
అయ్యా అప్పుడే పారిపోయాడు కదండి నా దగ్గర నుంచే. అయ్యా
2 లక్షలు నా చేతికి అందినట్టే అంది, చేయి జారిపోయాయి. ఏదైనా ప్రాప్తం ఉండాలి.
అది కరెక్ట్.
ఏ అదృష్టవంతుడికి లభించాయో 2 లక్షలు.
ఏమిటి మీరు అలా బాధపడిపోకూడదు, దేనికైనా ప్రాప్తం ఉండాలని మీరేగా అన్నారు.
అవునులేండి, ఎవరు రాత ఎవరు మార్చగలరు. కొట్లా గుడ్డు.
ఆ దేవుడి దయ వల్ల ప్రయాణం బాగా జరిగింది.
మందే ఉంది, అంతా భగవంతుడి దయ.
పెద్దబాబు, చిన్నబాబు, పెద్దబాబు, చిన్నబాబు, పెద్దబాబు, ఒరేయ్ పెద్దబాబు, ఏమిట్రా ఇది? ఏమిట్రా ఇది?
అవును, వేర్లు పడ్డాం.
ఎంత ఘోరం చేశారు బాబు. ఏమిటి బాబు ఈ దారుణం?
ఇదంతే పెద్దమ్మా.
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రాపింది.
అమ్మా, నువ్వు అటు వెళ్ళటానికి వీల్లేదు.
అమ్మా, అయితే నువ్వు ఇటురా.
మీరు వేరపడ్డది కాక మమ్మల్ని కూడా వేరు చేస్తారా? సత్య స్వర్గానున్న మీ తండ్రులను కూడా వేరు చేస్తారుట్రా. వాళ్ళ మధ్య కూడా ఇలా అడ్డగోడు కడతారా?
అమ్మా, ముందు నువ్వు ఇట్రా.
అమ్మా, నువ్వు మాత్రం ఇంకెందుకు ఎక్కడున్నావు? రా.
రామ్మా.
నువ్వు రామ్మా.
తరతరాలుగా కలిసి ఉన్న కుటుంబం ఈ తరంలో కూడా కలిసి ఉండాలని ఎందరో దేవుళ్లకు మొక్కాను. ఒకే ఇంటి ఆడపడుచులు తోడికోడళ్ళైతే ఏ కీచులాటలు లేకుండా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారని ఆశపడి కోరి కోడళ్లుగా మిమ్మల్ని తెచ్చుకున్నందుకు ఇదా మీరు చేసిన నిర్వాహం. మా గుండెల్లో చిచ్చు పెట్టారు. స్వర్గస్థులైన వాళ్ళ తండ్రుల ఆత్మలు ఎంత క్షోభిస్తున్నాయో మీకేం తెలుసు.
అత్తయ్య, నేను ఒక్కదాన్ని ఏం చేయను చెప్పండి? కలిసి ఉండాలని ఎంత ప్రయత్నించినా అవతల వాళ్ళు కలిసి రాందే నేనేం చేయను? మా చెల్లి తత్వం మీకు తెలీదు. నేను ఇంటి మీద పెత్తనం చలాయించి దోచుకు తింటున్నానని ఒకటే సాధింపు.
నన్నే అంటారే అత్తయ్య, అక్కయ్య కలిసి రాందే నేనేం చేయను. ఈ ఇంట్లో నన్ను ఒక పని మనిషిగా చూస్తుంది, అన్నిటికీ నాకు అడ్డం వస్తుంది. కనీసం నా మొగుడికి ఇష్టమైన చేసి పెట్టుకోవడానికి కూడా నాకు ఆస్కారం లేదు. పని వాళ్ళ ముందే పట్టుకుని నన్ను మొద్దు బుద్ధి లేదు అని ఎంత మాట పడితే అంత మాట అంటుంది.
అయిందేదో అయిపోయింది, మర్చిపోమ్మా. కీచులాటలతో ఇల్లు నానాటికి నరకమైపోతూ ఉంటే ఇంకా ఉపేక్షిస్తే మన పరువు బజారుకెక్కుతుందని నేనే ఈ నిర్ణయం తీసుకున్నాను. అమ్మా, తమ్ముడు ఇదివరకు తమ్ముడు కాదమ్మా, పెళ్ళాం చేతిలో కీలు బొమ్మ.
బాబు.
పరువు కోసం పాకులాడితే ప్రాణాలే పోయేట్టున్నాయి. ఏమో, ఇది కూడా మన మంచికే వచ్చిందేమో. వాళ్ళతో వాళ్ళు మందారిని మనం సుఖంగా బతకొచ్చు. అన్నయ్య కూడా ఇదివరకటి అన్నయ్య కాదు. పెళ్ళాం ఆడిచ్చినట్టలా ఆడి కొంగు పట్టుకుని ఇకిలించుకుంటూ తిరుగుతున్నాడు.